VSB TV special focus కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమం ఏ ఒక్కరిని కించపరచడానికి కానీ మరోలా కానీ భావించకుండా, ఒకవేళ మేమిచ్చిన సమాచారంలో ఏమైనా తప్పులుంటే విజ్ఞులైన ప్రేక్షకులు మాకు తగిన సమాచారం ఇస్తే మేము మీకు మళ్ళీ మరో కార్యక్రమం ద్వారా ఆ సమాచారాన్ని ప్రజలకు చేరవేసే ప్రయత్నం చేస్తాం తప్ప అసభ్యమైన కామెంట్స్ కానీ మరే విధమైనది చేయొద్దని విజ్ఞులైన ప్రేక్షకులను కోరుకుంటూ, ఈ స్పెషల్ ఫోకస్ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం నియోజకవర్గాల్లోని పరిస్థితి గతంలో ఎలా ఉంది, ప్రస్తుతం ఎలా ఉంది, భవిష్యత్ ఎలా ఉండబోతుంది అనే వివరించే ప్రయత్నం మేము చేస్తాం. ప్రేక్షకులు సహకరించ ప్రార్థన. ఇక కార్యక్రమంలోకి వెళితే, విలక్షణ నియోజకవర్గం రాజమహేంద్రవరం రూరల్. ఇక్కడ ఓటర్లది విభిన్న తీర్పు, నాయకులది విలక్షణ శైలి. ఇక్కడ కొసమెరుపు ఏంటంటే, అధికారంలో ఉన్న పార్టీ ఈ నియోజకవర్గంలో తరచుగా ప్రతిపక్షం. ఇన్ని ప్రత్యేకతలున్న ఈ నియోజకవర్గంపై మీ VSB TV special focus. ఒకప్పటి కడియం నియోజకవర్గం ప్రస్తుతం రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం రాష్ట్రంలోని విలక్షణ నియోజకవర్గంగా గుర్తింపు పొందింది. ఇక్కడి ఓటర్లు విభిన్నమైన తీర్పు ఇస్తూ ఉంటారు. రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ ఇక్కడ ప్రతిపక్షం. ఈ నియోజకవర్గం ఓటర్లు అధికార పార్టీకి తరచూ జలకిస్తూ ప్రతిపక్ష పార్టీకి చెందిన వారిని ఎమ్మెల్యేగా గెలిపిస్తూ ఉంటారు. ఇందుకు ఉదాహరణగా మనం కొన్ని చూసినట్టయితే 1978 నుండి పలుసార్లు ఇలాగే జరిగింది. ఇక్కడి నాయకులది కూడా విలక్షణ శైలే. ఎమ్మెల్యే అయినా ప్రతిపక్ష నాయకుడైనా పనితీరుతో రాష్ట్ర వ్యాప్త గుర్తింపు పొందుతూ ఉంటారు, అధినేతల మెప్పు పొందుతూ ఉంటారు. 1978 ఎన్నికల్లో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇక్కడి అప్పటి కడియం నియోజకవర్గం ఓటర్లు జనతా పార్టీ అభ్యర్థి పాటంశెట్టి అమ్మరాజుకు పట్టం కట్టారు. 1999లోనూ అలాంటి సీనే రిపీట్ అయ్యింది. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. జిల్లాల్లోని అన్ని స్థానాల్లోని తెలుగుదేశం పార్టీ గెలిస్తే ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థి జక్కంపూడి రామ్మోహన్ రావు గెలిపించి ఓటర్లు తమ విలక్షణ తీర్పును మరోసారి చాటుకున్నారు. 2009 ఎన్నికల్లో ఇదే చరిత్ర పునరావృతం అయ్యింది. నియోజకవర్గాల పునర్విభజన తర్వాత కడియం రాజమండ్రి రూరల్ నియోజకవర్గం అయ్యింది. రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ తిరిగి అధికారంలోకి వస్తే ఇక్కడ మాత్రం టీడీపీ అభ్యర్థి, ప్రస్తుతం రూరల్ కోఆర్డినేటర్ చందన్ నాగేశ్వర్ తండ్రి చందన్ రమేష్ ఎమ్మెల్యే గెలిచి ఔరా అనిపించారు. అలా అధికారంలో ఉన్న పార్టీకి ఓటర్లు షాక్ ఇచ్చారు. 2019 ఎన్నికల్లో జగన్ నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీరవిహారం చేసింది. రాష్ట్రంలో 151 సీట్లు గెలిస్తే రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గంలో మాత్రం Telugu Desam party అభ్యర్థి గోరంట్ల బుచ్చయ్య చౌదరి విజయ దుందుబి మోగించారు. నియోజకవర్గంలో అధికార పార్టీ మరోసారి ప్రతిపక్షమైంది. మరొక ఎపిసోడ్, దీని కంటిన్యూషన్ అతి త్వరలో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. మీ VSB TV.
Subscribe to VSB TV.
Please like, share and subscribe to VSB TV.